Hello hi everyone, ఈరోజు నేను మీకు ముందుటి వీడియోస్లో మనము బీడ్స్ అండ్ చైన్ స్టిచ్ని నేర్చుకున్నాం కదా. ఇప్పుడు ఓన్లీ బీడ్సేనండి. మనము బీడ్స్ని స్టెప్ బై స్టెప్ అంటే కంటిన్యూస్గా బీడ్స్ని ఎలా కుట్టుకోవాలో చూపిస్తున్నాను నేను మీకు ఈరోజు. ఫస్ట్ నేను మీకు ఒక రౌండ్ నెక్ని అయితే డ్రా చేసి చూపిస్తున్నాను ఎలా వేసుకోవాలి అనేది. జరీ థ్రెడ్తోనే అండి ఈ వర్క్ని కూడా నేను మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ ఎప్పట్లాగే మనము బీడ్స్ అయినా షుగర్ బీడ్స్ అయినా కట్ బీడ్స్ అయినా స్టార్టింగ్లో ముడి అనేది పెట్టుకుంటే మనకి వర్క్ అనేది నీట్గా ఉంటుంది. అంటే స్టార్టింగ్లో కూడా మనకి లూజ్ అనేది లేకుండా నీట్గా వస్తుంది. నెక్స్ట్ మనం ఒక బీడ్ని తీసుకొని ఒక చైన్ స్టిచ్లా వేసుకొని మళ్ళీ ఇంకొక బీడ్ అండ్ చైన్, మళ్ళీ మనము బీడ్స్ని తీసుకోవాలి, అలాగే మళ్ళీ చైన్. ఇదే ప్రాసెస్ అండి. మనకి చాలా ఈజీ వర్క్ అనేది. మనము కొంచెం టైంని పెడితే సరిపోతుంది. మనకి బ్లౌజెస్ అవని, సారీస్ అవని, డ్రెస్సెస్ అవని ఏదైనా సరే వర్క్ చేసుకుంటే మనకి కొంచెం గ్రాండ్ లుక్గా అనిపిస్తుంది. అలానే తొందరగా కూడా అయిపోతుంది మనకి వర్క్ అనేది. ఎక్కువ టైం అయితే దీనికి తీసుకోని అవసరం లేదు. స్టార్టింగ్లో ఒక చైన్ స్టిచ్ టూ లైన్స్ వేసుకొని ఆ తర్వాత ఈ beads work వేసుకొని మళ్ళీ చైన్ స్టిచ్ వేసుకొని ఇలా మనకి ఎన్ని లైన్స్ నచ్చితే అన్ని లైన్స్ వేసుకుంటే ఆ లుక్ అనేది వేరే లెవెల్ అండి, మాటల్లో కూడా చెప్పలేము. చాలా గ్రాండ్గా ఉంటుంది. అలానే మనకి వన్ డేలో అయితే వర్క్ అంతా కూడా కంప్లీట్ అయిపోతుంది. ఇలా ఈ విధంగా మొత్తం మనం రౌండ్స్ అనే కాదండి, స్క్వేర్, వీ నెక్, మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ నెక్స్ ఎలా కావాలంటే అలా డ్రా చేసుకొని మనకి నచ్చినట్టుగా అందంగా అయితే వేసుకోవచ్చు. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. అంతవరకు కీప్ వాచింగ్.